హాయ్ అందరికీ నమస్తే, నేను మీ సతీష్. ఈ మంత్ జూలై 9th evening 6 గంటలకు ఒక బోట్ అయితే ప్రమాదానికి గురైంది. ఈవినింగ్ వల వేద్దామన్న సమయంలో అనుకోకుండా బోట్ లో ఒక పర్సన్ అయితే ఇంజిన్ రూమ్ లోకి వెళ్ళి చూశాడు. ఇంజిన్ రూమ్ లోకి వెళ్ళి చూసిన తర్వాత కింద పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఇలా కింద భాగం నుండి వాటర్ రావడం చూసి తొందరగా పైకి వచ్చి ఆ ఇన్ఫర్మేషన్ అయితే డ్రైవర్ కి చెప్పాడు. మెసేజ్ విన్న డ్రైవర్ స్టాఫ్ మొత్తాన్ని అలర్ట్ గా ఉండమని చెప్పారు. వెంటనే డ్రైవర్ ఆ బోట్ ఓనర్ కి అయితే కాల్ చేశారు. ఓనర్ తో బోట్ డ్రైవర్ ఏం మాట్లాడారంటే, బోట్ అడుగు భాగం నుండి వాటర్ అయితే లీక్ అవుతుంది, వాటర్ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది, ఇప్పుడు మేము ఏం చేయాలని డ్రైవర్ ఓనర్ కి అడిగారు. మీరు ఎంత డీప్ లో ఉన్నారో, మీ చుట్టుపక్కల ఏవైనా బోట్లు ఉన్నాయని అడిగారు. తర్వాత డ్రైవర్ ఏమన్నారంటే, మా చుట్టుపక్కల ఒక్క బోటు కూడా లేదు, మాకు 5 కిలోమీటర్ల దూరంలో ఒకే ఒక్క బోటు ఉంది, ఆ బోటు దగ్గరికి వెళ్తామని చెప్పారు. ఒకవేళ ఆ బోట్ కూడా మీకు రెస్పాండ్ కాకపోతే మీరు ఏ ప్రాంతానికి దగ్గరగా ఉన్నారో ప్రాంతానికి మీరు బోటుతో సహా ఒడ్డుకి వెళ్ళండి, ఆస్తి మొత్తం గంగపాలైపోయినా పర్వాలేదు, కష్టపడి అలాంటి బోటు ఇంకోటి కొనుక్కుంటాను, ఇక నాకు మీ ప్రాణాలు కావాలి ఓనర్ అయితే డ్రైవర్ తో చెప్పాడు. అన్నయ్య ఓనర్ గారు, మీకు నా సెల్యూట్ అన్నయ్య, మీ మాటలు విన్నంటే మానవత్వం ఇంకా బ్రతికే ఉంది అనిపించింది అన్నయ్య. నడి సముద్రంలో మునిగిపోయిన బోటుని అయితే 3 బోట్ల సహాయంతో ఎలా లాక్కొస్తున్నారో చూడండి. ఆ బోటును లాక్కురావడానికి 3 బోట్లకు 3 రోజులు పట్టింది. నా వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న ఏవేవి వీడియోలు షేర్ చేస్తుంటాము, ఇలాంటి వీడియోలను షేర్ చేయండి అన్న. మోర్ అప్డేట్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి.